మరోవైపు ఏంటి రామ్ గోపాల్ వర్మని అరెస్ట్ చేస్తారంటూ ప్రచారం జరుగుతుంది.
ఖచ్చితంగా చేయాలి అతనికి. ఎందుకంటే ఆయన చాలా కామెంట్స్ చేస్తారు, ఇప్పటి నుంచి కాదు, చాలా మంది మీద కామెంట్స్ చేస్తున్నారు. ఆయనకు 100% అరెస్ట్ చేయాల్సిందే, ఆయనకు శిక్ష పడాల్సిందే. అతను ఎట్లా అంటే ఆయన ఒక జస్ట్ ఒక సైకో. ఏమి ఆయన కొత్త కొత్త అమ్మాయిలు తీసుకొస్తాడు, ఫిలిం తీస్తాడు, పబ్లిసిటీ ఎక్కువ చేసుకుంటాడు. ఏమి ఆయన డబ్బు కావాలా, ఇది ఒక సైకో వీరి నాయకుని మీద. ఆయనకు 100% ఎటువంటి పరిస్థితుల్లో ఆయనకు అరెస్ట్ చేయాలి.
ఓకే. రీసెంట్‌గా రామ్ గోపాల్ వర్మ నిన్న రాత్రి ఒక వీడియో అయితే రిలీజ్ చేశారు సార్, సెల్ఫీ వీడియో. నేను ఎవరికీ భయపడి పారిపోలేదు, ఎవరికీ భయపడి దాక్కోవాల్సిన అవసరం కూడా నాకు లేదు. ప్రస్తుతం నేను షూటింగ్‌లో బిజీగా ఉన్నాను. అయినా సరే ఇది కక్షపూరితంగా చేస్తున్నారు. నేను ఎప్పుడో ఏడాది క్రితం ఒక ట్వీట్ చేస్తే దానికి సంబంధించి అప్పుడు కేసు నమోదు చేయాలి కానీ ఏడాది తర్వాత చేయడం ఏంటి? పైగా నేను ఎవరినైతే మెన్షన్ చేసి అన్నానో ట్వీట్లో వాళ్ళ మనోభావాలు దెబ్బతినాలి తప్ప రాష్ట్రంలో ఉండే థర్డ్ పర్సన్ మనోభావాలు దెబ్బతిని వేరే వాళ్ళు నా పైన కేసు పెట్టడం ఏంటి? పెడితే నేను ఎవరినన్నానో వాళ్ళు పెట్టాలి కానీ అని చెప్పేసి అయితే ఆయన అంటున్నాడు. ఎట్లా చూస్తారు ఈ అంశాన్ని?
ఆర్జీవి గారు చాలా గొప్పగా చెప్పుకుంటాడు, నాకు అన్నీ తెలుసు, నేనేం చేయాలో నాకు తెలుసు, ఒకటి చెప్పాల్సిన పరిస్థితి లేదని. చంద్రబాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆ మాట మాట్లాడినట్టే నిజంగానే 3 సంవత్సరాల క్రితం ఎప్పుడో కేసు పెట్టారు, ఇప్పుడు అరెస్ట్ చేయటం ఏంటి అని చెప్పేసి ఆ రోజు అడిగినట్టయితే బాగుండేది. కానీ భారత రాజ్యాంగం అందరికీ మాట్లాడే స్వేచ్ఛనిచ్చింది, భావ ప్రకటన స్వేచ్ఛనిచ్చింది. అది ఏది హద్దులు మీరు ఉండకూడదు, ఒక లెవెల్ వరకే ఉండాలి. అంటే కుటుంబాల మీద, వ్యక్తుల మీద, ఆడవాళ్ళ మీద, సమాజంలో గౌరవంగా బతుకుతున్న వాళ్ళ మీద, కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా, దేశ భద్రతకి విరోధం కలిగించేలాగా మాట్లాడిన విషయం అందరికీ తెలిసింది. ఆయన డైరెక్ట్ కూర్చుంటే మతాల మీద ఏ విధంగా మాట్లాడాడు, కులాల మీద ఏ విధంగా, రాజకీయ పార్టీల మీద ఏ విధంగా మాట్లాడాడు అంటే ఏనంగా ద్వేషించేలాగా, హింసించేలాగా, వాళ్ళని అవమానపరిచేలాగా మాట్లాడు. ఇది రాజ్యాంగం ఒప్పుకోదు, ఏది ఒప్పుకోదు. ఒక లెవెల్ వరకు తప్పు చేస్తే తప్పు అని చెప్పండి. మేము జగన్మోహన్ రెడ్డి తప్పు చేసినప్పుడు రోడ్డు మీదకి వచ్చి మాట్లాడాము, జగన్మోహన్ రెడ్డి గారు మీరు తప్పు చేస్తున్నారు, దృష్టిలో పెట్టుకోండి, లేదంటే ఏ ప్రజలైతే మీకు అధికారం ఇచ్చారో వాళ్ళే మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడిస్తారో మేము ఆ రోజు చెప్పడం జరిగింది. ప్రశ్నించటం తప్పు లేదు, నిలదీయటం తప్పు లేదు, సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావటం తప్పు లేదు. ఆ ప్రభుత్వం కూడా ఇప్పుడు అదే కోరుకుంటుంది. నారా లోకేష్ గారు కూడా అదే చెప్తున్నారు, ఎక్కడైనా సమస్య ఉంటే రండి అని. ఆ విధంగా మాట్లాడాలి. కానీ అసలుకి నువ్వు ఏం మాట్లాడుతున్నావో, పక్కంటోళ్ళు ఏం ఆలోచిస్తారు, సమాజం ఏం ఆలోచిస్తుంది అనేది కూడా కనీస ఇంగిత జ్ఞానం లేకోకుండా మరి సమాజంలో ఒక స్థాయిలో ఉన్న వ్యక్తి ఈ విధంగా మాట్లాడుతాను, మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆయన పారిపోలేదని చెప్తున్నాడు, ఇంటి దగ్గర కూర్చొని తొల్ల కొడతా ఉంటాడు కదా, ఉన్నానని చెప్పు, పలానా చోట షూటింగ్లో ఉన్నానని చెప్పు, భయం ఎందుకు? నిజంగా నువ్వు తప్పు చేయలేదు, నీకు నిజంగా ధైర్యం ఉంది, నువ్వు మాట మీద నిలబడేవాడు అయితే నేను ఇదిగో చెన్నైలో షూటింగ్లో ఉన్నాను, రండి నోటీస్ ఇచ్చి వెళ్ళండి, ఏంటి నేను సమాధానం చెప్తాను చెప్పు, చెప్పొచ్చు కదా, ఎందుకు చెప్పట్లేదు అంటే ఆయన చెప్పేది ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారి లాగా చేసేది ఒకటి. వీళ్ళందరూ భయపడిపోయారు. ఎందుకు భయపడ్డారంటే వీళ్ళు తప్పు చేశారు కాబట్టి భయపడుతున్నారు, తప్పు చేయకపోతే ఎవడో భయపడరు. ఇది ఈ రాష్ట్ర ప్రజలందరూ అర్థం చేసుకోవాలి.
అంటే మరోపక్క రీసెంట్‌గా జగన్మోహన్ రెడ్డి కూడా ఆర్జీవీ కోసం మాట్లాడారు. ఒక సినిమా తీస్తే అరెస్ట్ చేసేస్తారా? తప్పేం చేశాడు ఆర్జీవీ అని చెప్పేసి అయితే మొత్తం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుంది కూటమి ప్రభుత్వం అని చెప్పేసి అయితే జగన్మోహన్ రెడ్డి అంటున్నారు.
సినిమా తీయటంలో తప్పు లేదండి. సినిమా ప్రమోషన్ల మీద గవర్నమెంటే మీటింగులు పెట్టించి గవర్నమెంట్ వ్యక్తులు దాంట్లో కూర్చొని ఏ విధంగా మాట్లాడారు అనేది విజయవాడలో చేశారు కదా, చూడాలి. అదేవిధంగా ఏనా ట్విట్టర్లో కానివ్వండి, సోషల్ మీడియాలో కానివ్వండి, లోకేష్ గారిది, పవన్ కళ్యాణ్ గారిది, చంద్రబాబు గారిది, వాళ్ళ కుటుంబ సభ్యుల ఫోటోలు పెట్టేసి వాటిని ఏ విధంగా చూపించారు అనేది అందరూ చూడాలి. ఇది కదా అడిగేది. సినిమా చేస్తే సినిమా సెన్సార్ బోర్డు ఉంది, తర్వాత ఏం చేస్తున్నారు, ఆ సినిమా కూడా ఈ రాష్ట్ర ప్రజలు ఎంత బాధపడ్డారో అందరూ చూశారు. నాకు అధికారం ఉంది కదా, లేదంటే నాకు జగన్మోహన్ రెడ్డి అనుకున్నాడు కదా అని చెప్పి ఏది పడితే అది చేశాడు. జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు దిక్కులేని పరిస్థితిలో ఉన్నాడు. దీన్ని ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి రెచ్చగొడతారు, కులాల మధ్య, మతాల మధ్య రాష్ట్రం అభివృద్ధి చెందకోకుండా అనేక రకాలు సృష్టించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆ విధంగా ప్లేడ్ బ్యాచ్ ఉన్నాడు ఆయన కోసం. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఇప్పటి నుంచే కఠినమైన చర్యలు తీసుకోవాలి అలాంటి వ్యక్తుల మీద. రాష్ట్రంలో ప్రశాంతమైన వాతావరణం ఉండాలి, అభివృద్ధి చెందాలని రాష్ట్ర ప్రజలందరూ కోరుకుంటున్నారు. మేము కూడా అదే కోరుకుంటున్నాం.